Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నేను చాలా సింపుల్గా లెగ్ పీస్ ఫ్రై ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవడానికి నేను చెప్తానండి. మనకి నీట్గా ఫ్రెష్గా ఉండి లెగ్ పీసెస్ అండి, నీట్గా దానికి ఎక్కడ ఏం స్కిన్స్ అవన్నీ ఉంటాయి కదండి, వేస్టేజ్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా తీసుకుంటున్నానండి. ఈ లెగ్ పీసెస్ ఏంటంటే మనకి హోటల్కి రెస్టారెంట్లో కన్నా కూడా చాలా crispy crispyగా మనం తయారు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ దీంట్లో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి. కారం కొంచెం వేస్తున్నాను, రుచికి సరిపడినట్టు కారం వేస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ వచ్చి పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడినట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను జస్ట్ ఏంటంటే లెగ్ పీసెసే కాదండి, దీంట్లోకి వింగ్స్ ఉంటాయి కదండి, కోడి వింగ్స్, అవి కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అవి కూడా చేసుకోవచ్చు. అవి అవి కూడా ఒకటి వేసాను, మీకు ట్రై చేయడానికి చూపిస్తున్నాను. ఉప్పు సరిపడినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి ఫుడ్ కలర్ చిటికెడు అండి. మనకి కార్న్ ఫ్లోర్ వచ్చి టూ టేబుల్ స్పూన్స్. నేనైతే జస్ట్ ఇవి మూడే మూడు పీసులు కాబట్టి కార్న్ ఫ్లోర్ వచ్చి నేను ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు వేస్తున్నాను. ఇవి నీట్గా స్ట్రక్చర్ వచ్చేటట్టు మనం బాగా నీట్గా కలిపి పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు చూస్తున్నా కదా, నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు ప్రజెంట్. మీకు ఫుడ్ కలర్ అవసరం అయితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేనైతే దీంట్లో కొంచెం చిటికెడు వేస్తున్నాను ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ ఏంటంటే వేస్తే అంటే పిల్లలకి street food అంటే బాగా లైక్ చేస్తారు, అందువల్ల ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉండాలి, అందుకోసం అంటే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. వీటిని నీట్గా మనకి లెగ్ పీసెస్ ఎలా ఉండాలంటే అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. నేను చూపిస్తాను ఘాట్లు ఎట్లా పెట్టున్నాను అనేది కూడా చూపిస్తాను. ఘాట్లు పెట్టుకొని మనకి అంటే లెగ్ పీస్ ఏంటంటే మా హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఉడికిపోద్ది, ఫాస్ట్గా అవుతాయి. లోపల లోపల ఏంటంటే బోన్ దగ్గరకు వచ్చాక కొంచెం మనకి అంత ఉడకదు. అందువల్ల ఏంటంటే లెగ్ పీసెస్కి ఇప్పుడు వీటికైతే ఘాట్లు పెట్టలేదు, పెట్టున్నారండి. చూసినా బాటిల్ లైట్గా ఉన్నాయి. నేను నీట్గా కొంచెం చూసుకోలేదు ఫస్ట్, లేకపోతే ఘాట్లు పెట్టేస్తుండేదాన్ని ఫస్ట్. ఇప్పుడు దాని ఘాట్లు కూడా ఎట్ట పెట్టుకోవాలి నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే నేనైతే లెగ్ పీసెస్ నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను కదండి. కలిపేసి స్ట్రక్చర్ వచ్చేసింది. ఈ స్ట్రక్చర్ని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇదేంటంటే హాఫ్ అన్ అవర్ మనకు మ్యాగ్నేట్ అవ్వాలండి. ఇప్పుడు నేను ఘాట్లు వేసి చూపిస్తున్నాను. చూ ఘాట్లు చూస్తున్నారా, ఒకదానికి వేస్తున్నారు, ఒకదానికి వేయలేదు. ఇది చూసినా ఇట్లా ఘాట్లు, ఈ ఘాటులో కూడా మన ఫింగర్స్ అట్లా పోనిచ్చి ఆ మసాలా అంతా దాంట్లో పట్టేటట్టు చూసుకోవాలి. చూ ఈ విధంగా దీనికి నీట్గా మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, మనకి ఎక్కువ అవద్ది. ఎందుకంటే డీప్ ఫ్రై కాబట్టి మనకి కొంచెం సైడ్ డిష్గా తింటాం కాబట్టి దీన్ని కొంచెం తక్కువ వేసుకోండి ఉప్పు అయితే. చూస్తున్నా కదా, ఇప్పుడైతే కళాయి పెట్టేసుకొని దాన్ని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినట్టు ఆయిల్ వేసుకోవాలి. మీరు డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ మీ క్వాంటిటీ అది మీ ఇష్టం. నేనైతే చూసినా కొంచెం తక్కువ వేస్తున్నాను డీప్ ఫ్రైకి, ఎందుకంటే త్రీ పీసెస్ కాబట్టి కొంచెం తక్కువే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తాను అంటే మీ ఫస్ట్ హైలో పెట్టుకుంటానండి. నూనె బాగా కాగిందాక హైలో పెడతాను. పీసెస్ ఎప్పుడైతే దాంట్లో వేస్తానో అప్పుడు మాత్రం మీడియంలో పెడతాను. ఎందుకంటే నాకు స్లిమ్లో పెట్టేసామంటే నీట్గా ఫ్రై అవుతాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి పీసెస్ కూడా. అందువల్ల ఏంటంటే నేనైతే ఇప్పుడైతే ఆయిల్ బాగా కాగుతుంది, నాకైతే ప్రజెంట్ కొంచెం హీట్ అయిపోయింది. ఇప్పుడైతే పీసెస్ యాడ్ చేస్తాను. చూస్తున్నాగా ఈ మ్యాగ్నేట్ చేసిన పీసెస్ని నేనైతే దీంట్లో యాడ్ చేస్తున్నాను. పీసెస్ పెట్టేటప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. మంట అయితే ఇప్పుడైతే సిమ్లో పెట్టేస్తున్నాను. దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం మనకి ఏదైనా వర్క్ ఉంటే చేసుకోవచ్చు. మనం దీన్ని వదిలేస్తే చాలు. ఇవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం దీన్ని యాడ్ చే వదిలేస్తే నీట్గా చాలా క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా వస్తుంది లెగ్ పీసెస్ అయితే. చూస్తున్నారా, నాకైతే పైన అంటే లెగ్ పీస్లో ఉండే బ్లడ్ పైకి వచ్చింది చూస్తున్నారా, లెగ్ పీస్ పైన కనిపిస్తుంది మీకు. అది నీట్గా కుక్ అవ్వాలి అండి. ఆ కుక్ అయితేనే మనకి అదంతా లోపల స్ట్రక్చర్ బాగా వస్తుంది. అందుకోసం నేను ఏంటంటే మీడియం ఫ్లేమ్ పెట్టేస్తాను. ఇన్కేస్ హైలో పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్ కావాలనుకుంటే పైన అంతా బాగా ఉడుకుద్దండి, లోపల ఓపెన్ చేసేసరికి బ్లడ్ బ్లడ్గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా లెగ్ పీసెస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు ఒక టైం తీసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నా ఎంత బాగా నీట్గా రెడ్గా వచ్చేసి, ఎంత రెడ్గా ఉన్నాయంటే అంత రెడ్గా వచ్చేసి చూస్తున్నా కదా. వీటిని తిప్పుకున్నామండి. ఇప్పుడు తిప్పేసుకుంటే లెగ్ పీసెస్ నీట్గా ఫ్రై అయిపోయినాయి. చాలా చూసేదాన్ని కూడా కింద అయితే నాకు చాలా బాగా కనిపిస్తుంది, స్ట్రక్చర్ కూడా భలే వచ్చింది. చూసినా నీట్గా కుక్ అయింది. ఇది చూడండి ఎంత రెడ్గా వచ్చిందంటే అసలు గుచ్చితే కూడా ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి. ఈ విధంగా అయితే మనం హోటల్లో, రెస్టారెంట్లో అంటే మన ఇంట్లో హెల్తీగా చేసుకుంటాం కాబట్టి మెయిన్ అందుకోసం చెప్తున్నాను అండి. ఎప్పుడైనా మీ పిల్లలు హోటల్కి వెళ్ళాలి, రెస్టారెంట్కి అంటే హోటల్కి అంటే హోటల్ రెస్టారెంట్ నేను తప్పు పట్టను, అది ఆప్షన్ సెకండ్ ఆప్షన్. కానీ ఇంట్లో అంటే హెల్తీగా చేసుకుంటాం కాబట్టి అందుకోసం చెప్తున్నాను. ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీ క్రంచీ క్రంచీగా మన ఇంట్లోనే మనమే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు లెగ్ పీసెస్. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఇంకొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉప్పు రుచికి సరిపడినట్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోర్ అండి. అవే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్. మీకు ఉంది నిమ్మకాయ ఒక దెబ్బ, హాఫ్ దెబ్బ అని పిండుకోవచ్చు. కానీ ఏంటంటే మనం ఏంటంటే సర్వింగ్లోకి నిమ్మకాయ యాడ్ చేసుకుంటాం కాబట్టి అందుకని నేను దీంట్లో యాడ్ చేయలేదు, ఎక్కువ పుల్లగా అయిపోద్ది అందుకోసం. చూస్తున్నా ఎంత రెడ్గా ఎంత ఎలా చాలా టేస్టీగా ఉంటుందండి లెగ్ పీస్. మీ పిల్లలకి ఎప్పుడైనా ఇలా చేసి పెట్టాలి, ఇంటికి వచ్చి రాగానే స్నాక్స్ లాగా ఉండాలి అనుకుంటే ఒకసారి ట్రై చేసి పెట్టండి. చూసినా కానీ నేనైతే ఇలా చాలా బాగా వచ్చింది, చూసేదానికే కాదు తినేదానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీ క్రిస్పీగా ఉందండి. ఇలాగే నెక్స్ట్ వచ్చాక మనం నెక్స్ట్ ఐటమ్స్ కూడా వేరే ఐటమ్స్ చేసేదానికి చూపిస్తానండి. Thank you for watching అండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ బెల్ కాన్ ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching అండి. Have a nice day.